నలభై ఆరో డివిజన్ కబేళ చివరి భాగంలో ఉన్నాము. ఈ రోజున కొండ పై భాగంలో ఉన్నటువంటి ఇల్లు కూలి కింద ఉన్నటువంటి బాబురావు గారింటి డాబా మీద పడింది. అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం లేదు, ఆస్తి నష్టం అయితే సంభవించింది. ఈ విషయం పైన ప్రభుత్వము అలాగే ప్రభు రెవెన్యూ శాఖ స్పందించి ఇటువంటి కొండ చర్యలు పడవేటటువంటి ప్రమాదాన్ని నివారించేటటువంటి దానికోసం తక్షణ చర్యలు చేపట్టవలసిందిగా డిమాండ్ చేస్తాను. ఇదే సందర్భంలో రేపు రాబోయేటటువంటిది వర్షాకాలం. వర్షాకాలంలో కొండ చర్యలు విరిగిపడి ప్రమాదాలు సంభవించినటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవించినటువంటి ఇది అనేక అనేక సందర్భాలను మనం చూసాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నగరపాలక సంస్థ వారు అలాగే కార్పొరేషన్ వారు పటిష్టవంతమైనటువంటి రిటైనింగ్ వాల్స్ నిర్మాణం చేసేటటువంటి దానికోసం చర్యలు చేపట్టాలా. అదే పద్ధతిలో ఈ రోజున కొండల్లో కొండ చర్యల్లో వచ్చేటటువంటి చెట్లు అయితే ఉన్నాయో చెట్టులు ఏర్లు భూమిలోకి చొచ్చుకెళ్ళిపోవటంతో భూమి బిల్డింగ్స్ని విడదీసుకుంటా వెళ్ళేటటువంటి సందర్భంలోనే వచ్చేటటువంటి ఖాళీల వలన మొత్తం కొండ చర్యలు ఇళ్ళు కూడా పడేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రమాదకరంగా ప్రమాదానికి సంభవించేటటువంటి చెట్లు అయితే ఉన్నాయో ఆ చెట్టులు తొలగించేటటువంటి దానికోసం చర్యలు చేపట్టాలి. ఈ ఆస్తి నష్టం జరిగినటువంటి బిల్డింగ్ పడిపోయినటువంటి వారికి, అలాగే బాబురావు గారి బిల్డింగ్ మొత్తం కూడా తునాకు తునకలు అయిపోయింది చివరి భాగం అంతా కూడా, వారికి కూడా ఆర్థిక సహాయం చేయాలని, ప్రభుత్వ విపత్తు నుంచి ఆర్థిక సహాయాన్ని చేకూర్చేటటువంటి దానికోసం ప్రజాప్రతినిధులు అలాగే అధికారులు ఆ వైపు చర్యలు చేపట్టాలని చెప్పి ఇప్పటికే నేను తహసీల్దార్ గారి దృష్టికి తీసుకువెళ్ళా. వారు సంబంధిత శాఖ వారి సంబంధిత అధికారులు వాళ్ళందరినీ కూడా ఇక్కడ పంపించారు. ఈ ఆస్తి నష్టం జరిగినటువంటి దాన్ని అంచనా వేసి ప్రభుత్వం నుంచి సహాయం ఇచ్చేటట్టుగా చర్యలు చేపట్టాలి. అలాగే భవిష్యత్తులో మిగిలి ఉన్నటువంటి బిల్డింగ్ కూడా పడకుండా ఉండేటటువంటి దానికోసం చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐగా ప్రభుత్వానికి, అధికారులకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.